హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పచ్చి పసుపుతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చి పసుపుని శుభ్రంగా కడుక్కొని ఆరిన తర్వాత ఈ విధంగా తొక్క తీసుకోవాలి. దీన్ని గ్రేటర్ సహాయంతో తురుము పెట్టుకొని వచ్చిన మిశ్రమాన్ని రెండు గంటల పాటు నీడలో ఆరబెట్టుకోవాలి. ఇది నాకు ఒక కప్పు వరకు వచ్చిందండి. దీనికి రెండు స్పూన్ల ఆవపిండి, నాలుగు స్పూన్ల కారం తీసుకుంటున్నాను, రెండు స్పూన్ల ఉప్పు. ఈ మిశ్రమాన్ని శుభ్రంగా కలిసేలా కలుపుకోవాలి. ఇది హాఫ్ కప్ వరకు వచ్చిందండి. ఒక కప్పుకి హాఫ్ కప్ వరకు ఈ కలిపిన మిశ్రమాన్ని వేస్తున్నాము. రెండు స్పూన్ల తురిమిన బెల్లం, రెండు స్పూన్ల పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకొని దీనికి పావు కప్పు నిమ్మరసం, పావు కప్పు ఆయిల్ వేసి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. తడి తగలకుండా చూసుకోవాలండి, లేదంటే ఈ నిల్వ పచ్చడి పాడవుతుంది. దీన్ని ఫైవ్ డేస్ పక్కన పెట్టుకోవాలి. మధ్యలో రోజుకొకసారి కలుపుతూ ఉండాలి. మనకి నిల్వ పచ్చడి రెడీ అండి. దీన్ని అన్నంలో మొదటగా మొదటి ముద్దగా తింటే ఆరోగ్యానికి మంచిది, టేస్టీగా ఉంటుంది. Thanks for watching.